కుల బంధువు అందరికీ నమస్కారం. మా కులం అనేది చాలా వెనుకబడిన కులము. అందులో చెప్పుకోవడానికి కూడా ఎందుకంటే ఏమంటారు అని వాల్యూ కూడా ఇవ్వట్లేదు కొన్ని అణగబారిన జీవితాలలో. అందుకనే మా సూర్యారావు సారు మీరు అట్లా కాదు, చదువుకోవాలి, మంచి స్టడీ చేయాలని. అందువల్ల కానిస్టేబుల్ మామూలు చిన్న చిన్న చదువుకొని ప్రైవేట్ ఎంప్లాయీస్గా అందరం చేస్తున్నాం. అందువల్ల ఎందుకంటే కొంతమంది ఈ మేము గంగిరెద్దుల కులం అంటే మీటింగ్కి వెళ్దాం రారా అంటే కూడా అందులో మనం చెప్పుకోవడానికి కూడా ఏం లేదు, అందులో పోయి మనం ఏం చెప్పుకుంటాం, ఎవరన్నా అంటే ఇంకా గంగిరెద్దులు అంటే మన దగ్గర కూడా రానియరు మనల్ని అని. అందువల్ల వెనకబడి చాలా ఉన్నారు. ఎందుకంటే నేను కూడా అట్లా అనుకునే చాలా రోజులు చెప్పుకోవడానికి కూడా గంగిరెద్దులు అంటే లేదని అన్నది. అని సూర్యారావు సార్ నువ్వు విష్ణు నీకు ఏది కావాలని సపోర్ట్ చేస్తా అంటే అందువల్ల ఆయన ఎమ్మటి ముందుకు వస్తున్నాం సార్. ఎందుకంటే చాలామందిని అప్పుడిప్పుడు కొన్ని మీటింగ్లకు పిలుస్తుంటే వస్తుంటే కొంతమంది సీఏలు కూడా అవుతున్నారు. ఈ అబ్బాయి నా పర్సన్ మా వాళ్ళ గంగిరెద్దుల వాళ్ళ అబ్బాయి, ఎందుకంటే సీఏ చదువుకుంటున్నాం, ఎంకరేజ్ చేస్తున్నాం సార్ అందరికీ చదువుకోవాలని. ఎందుకంటే మన దగ్గర బీసీలో కమ్యూనిటీ అనేది లేదు సార్. మన అదే వేరే కులం వాళ్ళు అయితే ఏమో తెలుసా, వాళ్ళు ఒక్క పర్సన్ ఉండి అందరినీ మన వాళ్ళని బీసీ వాళ్ళని అందరినీ వాళ్ళకే సపోర్ట్ చేయాలని చెప్తున్నారు. కానీ మనం ఒక 10 మంది ఉండి కూడా మన 10 మందిని మనం సపోర్ట్ చేయలేకపోతున్నాం. అందువల్లనే మన బీసీ వాళ్ళు అనేది ఇంకా వెనకబడి ఉంటున్నాం. చిన్న చిన్న కులాలంటే ఇంకో కొంతమంది అయితే మాట్లాడ కూడా మాట్లాడతలేరు. ఎందుకంటే వాళ్ళతోటి మనం ఏం మాట్లాడతాము, వాళ్ళతోటి మనకేం అవసరం ఉంటుందని అంటున్నారు. ఎంతసేపు నా పెద్ద పెద్దోళ్ళు వాళ్ళతోటే మాట్లాడడం అంటే పెద్ద పెద్దోళ్ళు అనేది అందరూ చదువుకుంటేనే పెద్ద పెద్దోళ్ళు అవుతారు సార్. జ్ఞానం ఉండాలి, మాట్లాడే విధానం సంస్కారం ఉంటేనే పెద్దోళ్ళు అనేది. నాకు ఇచ్చిన సంస్కారానికి thank you sir.